ఒకరోజు అదే అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా అద్వానీ గారు ఉప ప్రధానమంత్రిగా వాళ్ళిద్దరి మధ్య కూర్చుని అఖిల భారత అధ్యక్షుడిగా పార్టీ బాధ్యత నిర్వహిస్తానని నేను ఊహించుకోలేదు దానికి ప్రధాన కారణం నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడడం రెండు క్రమశిక్షణ మూడు కష్టపడేటి మనస్తత్వం అలవాటు చేసింది నాకు ఆర్ఎస్ఎస్ ఆ తర్వాత సమాజాన్ని గురించి చింత విషయాలు తెలుసుకోవడం వల్ల అలా వరుసగా అన్ని అవకాశాలు నాకు నేను ఎప్పుడూ ఏ రాజకీయ నాయకుడిని కూడా కాళ్ళకి దండం పెట్టలేదు మా తాత చెప్పాడు ఎవరికి పెట్టకూడదు రాని నీకు పాఠం చెప్పిన గురువు తప్పితే ఇంకెవరికి కాళ్ళకి దండం పెట్టకూడదు అని చెప్పాడు మా తాత నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను నేను చిన్నప్పుడు ఆయన నేను సెలవులు గురికి పోతే నన్ను పొలానికి తీసుకెళ్లేవాడు పొలానికి తీసుకెళ్లినప్పుడు పొలం మీద కట్టుమైన చూస్తుంటే ఏ దిగు అనేవాడు దిగి పొలంలో దిగువని దిగి నేనేం చేయాలి అంటే దిగువాడు అందరు నారేస్తున్నారు కదా నారు కట్టలు అందించానేవాడు ఈయనందరూ ఎటు చెప్తున్నాడంటే ఆయన ఒక మాట చెప్పాడు నాకు మొగ మొరతాడు కట్టుకున్న మగవాడు గట్టు మీద నిలబడకూడదు మొరతాడు కట్టుకున్నావాడు కట్టుకున్నాను దిగేదే అన్నాడు దిగి ఇంకా పెద్ద ఆయన చెప్తున్నాడు కదా నారు కట్టలు అందరికి అందించాను వ్యవసాయాన్ని గురించి మొదట విషయాలు చెప్పాడు ఆయన అలాగే అనేక విషయాలపైన మా అమ్మమ్మ మా తాతయ్య మొదట్లో నాకు మార్గదర్శనం చేశారు వాళ్ళు నాకు ఏం చెప్పాలంటే మొదటి గురువులు వాళ్ళ తర్వాత ఆర్ఎస్ఎస్ దుర్గాప్రసాద్ గారు సోమయ్య గారు ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో అనేక అవకాశాలు వచ్చాయి అవకాశాలు వచ్చినప్పుడు ఇప్పుడు నేను ఎప్పుడు మా తాత చెప్పిన మాటని ఎప్పుడు జవదాటలా ఎవరికి అందుకే ఎవరిన కాళ్ళకి దండం పెట్టామంటే ఇష్టం ఉండదు ఎవరిని పెడుతున్నప్పుడు దయచేసి వద్దయ్యా నమస్కారం మన సంస్కారం నమస్కారం పెట్టాడు చాలు అని చెప్తూ ఉంటాను ఈ జీవనంలో ఈ మధ్య కాలంలో గౌరవం కన్నా అవసరాన్ని బట్టి చాలామంది రాజకీయాల్లో మనం చూస్తున్నాం ఎలా జరుగుతుందని చెప్పి ఇది రెండు మూడవది నేను అసెంబ్లీకి ఎన్నికైన తర్వాత లైబ్రరీలోకి వెళ్ళి ఇంతకుముందు పంతొమ్మిది యాభై రెండులో పిల్లల మరి వెంకటేశ్వర గారు ఉండేవాడు ప్రతిపక్ష నాయకుడు ఆయన ఆయన ఏం మాట్లాడాడు ఆ తర్వాత సుందరయ్య గారు ఏం మాట్లాడాడు పార్లమెంటులో హిరేన్ ముఖర్జీ ఏం మాట్లాడాడు వాజ్పేయి గారు ఏం మాట్లాడారు నాజ్పాయి గారు ఏం మాట్లాడాడు ఇవన్నీ లైబ్రరీకి వెళ్ళి చదువుకునేవాడిని తినేటి విశ్వనాథం గారితో నాకు చిన్నప్పుడే విశాఖపట్నం స్టూడెంట్ కాబట్టి నాకు హరిబాబు గారికి పరిచయం అయింది జయాంధ్ర ఉద్యమం ఆయన మమ్మల్ని వెంటబెట్టుకుని రాష్ట్రం అంతా తిప్పాడు ఆయన సాంగత్యం వల్ల కూడా అనేక విషయాలు నాకు బోధపడ్డు అలా నేర్చుకొని అంచరంచరిగా పెద్దలు చెప్పిన విషయాలు వాటిని తెలుసుకొని ఆ తర్వాత ఇప్పుడు చాలామంది చెప్తున్నారు వెంకయ్యనాయుడు గారు పెద్ద వక్త మంచి ఉపన్యాసకుడు ఇవన్నీ కూడా నేను సీనియర్స్ అంతగా ముందున్న తరం వాళ్ళ నాయకుల యొక్క జీవితాల గురించి చదివి వాళ్ళు మాట్లాడిన విషయాలను గుర్తించి ఆ తర్వాత తెలుగు భాష మీద నాకు మొదటి నుంచి ఆసక్తి మా మాస్టర్ ఒక ఆయన పోరూరు హనుమజ్జానికి రామ శర్మ అని ఆయన తెలుగులో టీచర్గా ఉన్నాడు మాకు సరే తెలుగులో ఆయన చెప్పాడు తెలుగు మనం తెలుగులో ఉన్న ఆయన తెలుగులోనే మాట్లాడాలా తెలుగు భాషలో ప్రావీణ్యం సంపాదించుకుంటే తర్వాత మిగతా వాటిలో వస్తుందని ఆ మాట విన్నాను అందుకని నాకు తెలుగులో మాట అలవాటైంది హిందీ నేర్చుకోవడం నేను మొదట్లో నేను మన ఆంధ్రప్రదేశ్ యువకులు అందరికీ చెప్తున్నా చాలామంది తెలవక హిందీని వ్యతిరేకిస్తూ ఉంటారు నేను మన సవి తమిళనాడుకి వెళితే ఆ మధ్య తమిళనాడు డిఎంకే మిగతా పార్టీల ప్రభావంతో కొంత హిందీ వ్యతిరేకత ఉంది పిల్లలందరూ సార్ మా మీద రుద్దుతున్నారు సార్ అని ఏం రుద్దుతున్నారు అని అడిగారు ఇంపోజింగ్ హిందీ సార్ అని అంటే నేను ఉపన్యాసాలు చెప్పా ఐ ఆమ్ ఇంపోజిషన్ అనగానే సపోర్ట్ కొట్టారు నో ఇంపోజిషన్ నో అపోజిషన్ దట్ ఈజ్ మై ప్రపోజిషన్ ఇట్ షుడ్ బి యువర్ పొజిషన్ అని చెప్పారు వాళ్ళకి వాళ్ళకి మొదట్లో అర్థం కాదు తర్వాత తెలిసింది నేను చెప్పాను ఆయన మన దేశంలో మన భాష ముందు అమ్మ భాష ఆ తర్వాత మన సోదర భాషలు ఫస్ట్ మదర్ టంగ్ తర్వాత బ్రదర్ టంగ్ అంటే అదర్ మన సోదర భాషలు ఆ తర్వాత ఎనీ అదర్ టంగ్ ఏదైనా నేర్చుకోండి ఇంగ్లీష్ నేర్చుకున్న ఇబ్బంది లేదని ఎందుకు ఈ సందర్భంగా చెప్తున్నానంటే నేను యువతరానికి నాకు ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు పూర్తి అయిపోయి ప్రజా జీవనంలో ఎంతకానో ఉంటా తెరవదు నేను యువకరందరినీ కోరేది ఏంటంటే దయచేసి అందరూ మాతృభాషలో మాట్లాడండి ప్రభుత్వాలు కూడా మాతృభాషలో చదివే అవకాశం కల్పించాలి ప్రాథమికంగా ఆ తర్వాత ఆ తర్వాత ఇంగ్లీషు నేర్చుకోవచ్చు హిందీ గురించి కూడా ఎందుకు చెప్పారండి ఇందాక నేను చిన్నప్పుడు హిందీ వ్యతిరేక ఆందోళనలో పాల్గొనే వాళ్ళు డిగ్రీకి అప్పుడు తెలిసింది హిందీకే బినా మీ హిందుస్థాన్మె సంభవం సంభవన నువ్వు జాతీయ స్థాయిలో పైకి వెళ్ళాలంటే హిందీ వచ్చి ఉండాలి అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఆ తర్వాత ఇంగ్లీష్ చాలామంది సార్ ఇంగ్లీష్ వస్తే చాలాసార్లు అన్నీ వచ్చేస్తాయి ఎవరు చెయ్యారా ఏమీకారు కొంతమందికి పిల్లలకి కూడా అనుమానం సార్ హిందీ రాకపో ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్ అని కొరూలు అడిగారు కొన్ని మీటింగ్లు ఉన్నాను ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేము సార్ అని నేను ఆ కుర్రాడికి సమాధానం చెప్పాను ఎవరు చెప్పారు నీకారు అందరు చెప్తున్నారు సార్ అని నేను చెప్పాను నేను ఈ మధ్య ఐఎస్డి జేసి దేవుడితో మాడాను దేవుడితో మాడి ఆయన అడిగాను అయ్యా నీ దగ్గర రావాలంటే పైకి రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఉండాలంటే ఆయన అదేం లేదు ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవరికైనా సరే డైరెక్ట్గా ఎక్కడికి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పాడు అంటే ఆ కుర్రాడు సార్ మీరు సరదాగా చెప్తున్నారు నేను అడిగింది అది సార్ పైకి పోవాలి ఇప్పుడు ఆ కొరడికి చెప్పాను మళ్ళీ కూడా చెప్తున్నా ప్రతి మీటింగ్ చెప్తున్న విషయం అందరికీ ఏంటంటే ఈ దేశ రాష్ట్రపతి ఇంగ్లీషులో చదువుకోరా మాతృభాష చదువుకుంది ఇప్పుడున్నా అంతకుముందు నా రామ్నాథ్ కోవింద్ గారు కూడా మాతృభాష చదువుకున్నాడు ఈ దేశ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన నేను మాతృభాషలో చదువుకున్నా తెలుగు మీడియంలో నేను అక్కడికి దాకా చేరుకున్నా కదా రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఈ దేశంలో అత్యంత శక్తి సంపన్నుడని ప్రపంచం అంతా గుర్తించే నరేంద్ర మోడీ గారు కాన్వెంట్ మొహం కూడా ఆయన ప్రపంచంలోనే వాళ్ళ ప్రపంచంలో మనం చూసే ర్యాంకింగ్ అమెరికాలో ఒక ఏజెన్సీ ర్యాంకింగ్ కండక్ట్ చేస్తే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ థర్టీ టూ పర్సెంట్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు చాలా పవర్ఫుల్ దేశం అంతటి పేరు ప్రఖ్యాతులు వచ్చిన ఆయన ఎప్పుడు కాన్వెంట్కి వెళ్ళ మన దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన మన తెలుగువాడు జస్టిస్ నూత్రపాటి వెంకటరమణ రమణ గారు ఆయన ఆ మధ్య చెప్పాడు నేను మాతృభాషలో చదువుకున్నాను అయినా ఇక్కడి దాకా చేరుకున్నాను సో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ప్రధానమంత్రి ప్రధాన న్యాయమూర్తి ఈ పదవులన్నింటికి వెళ్ళినప్పుడు మనం ఇంగ్లీష్ రాకపోతే పైకి పోలేమనే అభిప్రాయం తప్పు అయితే ఇంగ్లీష్ నేర్చుకోకూడదా నేర్చుకోవాలి ముందు మాతృభాష మొదట అమ్మ భాష ఆ తర్వాత సోదర భాష ఆ తర్వాత పరాయి భాష దీన్ని అందరూ దయచేసి ఆ విధానంగా పిల్లల్ని తీర్చితే తెద్దాలా మనకి వచ్చిన అంతా ఏంటంటే సమాజంలో మన పెద్దవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ సోదరి మణులు తల్లు సగం జబ్బు కారణం పెద్ద ఒకటేమో ఇంగ్లీష్ వాళ్ళు పోతా పోతా మన మీద రుద్దిపోయారు వాళ్ళ విద్యా విధానం వాళ్ళ మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ రెండవది మనంతా తక్కువ వాళ్ళదంతా గొప్పరి మన విద్యా విధానంలో అడ్డు పెట్టారు ఆ తర్వాత కొంతమంది అసలు తెలుగునే తీసేశారు మొత్తం ఇంగ్లీష్ మీడియం పెట్టారు నేను ఎవరో ఏం నేను రాజకీయాన్ని మాట్లాడాలనుకోండి రాజకీయాలు లేను కాబట్టి నాకు దానిపైన ఆసక్తి కూడా లేదు కానీ తెలుగు భాష నేర్చుకోవాలి తెలుగు భాష అమ్మ భాష కంటి లాంటిది కంటి చూపు లాంటిది ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది కంటి చూపు ఉంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి నీ కంటి చూపే నువ్వు రెబాన్ గ్లాస్ పెట్టుకున్నా జుబాన్ నుంచి ఏమి బయటకు రాదు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కడు కన్న తల్లిని జన్మభూమిని మాతృభాషను మాతృదేశాన్ని పాఠం చెప్పిన గురువును చదువుకున్న విద్యా సంస్థను మర్చిపోయినవాడు మానవుడే కాదు అనే విషయాన్ని అందరూ గమనించాల్సిన అవసరం ఎంత ఉంది తల్లిదండ్రులు కూడా పిల్లలతో నానా నువ్వు మమ్మీ అను డాడీ అను ఈ అలవాటు చేయకూడదు అమ్మా అంటే అంతరాల నుంచి వస్తుంది మమ్మీ అంటే మూతి నుంచి వస్తుంది రాత్రి కావాలంటే ఇంట్లో ఒకసారి తలపేసుకొని ట్రై చూడండి అమ్మ అంటే అలా ఉంటుంది మమ్మీ అంటే ఎలా ఉంటుందని ఈ విషయం నేను ఇక్కడే ఇక్కడేగా దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా అనేక సంవత్సరాలుగా చెప్తూ ఉన్నాను ఎందుకంటే బాగా నాటుకోవాలి అందరికీ ఈ మమ్మీ డాడీ బీడీ జాడీ కేడీ ఈ కల్చర్ మనకెందుకు మనం అమ్మ మన తాతయ్య అమ్మమ్మ నానమ్మ అక్క బావ మరదరా అని పిలుచుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది ఎంత గౌరవంగా ఉంటుంది కానీ అలవాటే దాంట్లో అలవాటు ఎంత అయిపోయిందంటే ఇప్పుడు ఆఖరి మన డ్రైవర్లు கொம மாடுக்கு ஸ்டாஃப் ஒரு பிடிச்ச ஏம் ப்ரோ ஏதோ ஒன்னு நே பிடிச்சி அடி எந்த ப்ரோ அண்ட் எந்திரா ப்ரோக்கரா அண்ணா காது பாது ப்ரோ அண்ட்